హలో అండి, welcome back to my channel. ఏంటి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ తీస్తుంది అని అనుకోద్దండి. ఇక్కడ ఏంటిదంటే మొన్న నేను వీడియో చేశాను కదండి, 2 డేస్ బ్యాక్ ఏమో వీడియో చేశాను కదా, అంటే ఫైనల్గా నేను వర్చుసాలో ఎలా ప్లేస్ అయ్యానని ఆ రోజు నేను పడిన కష్టం అనేది చెప్పాను కదండి. చాలామంది కమెంట్ చేసి అడుగుతున్నారు, అక్క మీరు 2014లో జాబ్ చేశారు కరెక్టే, 2016లో మ్యారేజ్ అయింది, మీరు అప్పటి వరకు జాబ్ చేశారా, అంటే మ్యారేజ్ తర్వాత 2016 నుంచి 2024 వరకు ఇప్పటివరకు అసలు మీరు ఏం చేశారు, అసలు మీరు అంటే softwarejob వదిలేయడానికి గల రీజన్ ఏంటి, మ్యారేజ్ అయితే జాబ్ చేయొద్దని రూల్ ఉందా, అసలు ఎందుకు మీరు అంతగానం కష్టపడి సంపాదించుకున్న జాబ్ని ఎందుకు వదిలేశారు అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కామెంట్స్ అయితే రెగ్యులర్గా పెడుతూనే ఉన్నారండి. ఇప్పుడనే కాదు, స్టార్టింగ్ నుంచి కూడా పెడుతూనే ఉన్నారు. ఇంకా నేను వీడియో ఎప్పుడైతే పోస్ట్ చేశానో ఇంకా వాళ్ళు కంటిన్యూస్గా అదే పనిగా అడుగుతూ ఉన్నారు. మీరు అడిగారని కాదండి, చెప్పాల్సిన బాధ్యత నాది. సో దానికి మళ్ళీ కంటిన్యూషన్ వీడియో అని అనుకోవచ్చు మీరు. అంటే నాకు 2014లో జాబ్ వచ్చింది కదండి. 2014లో జాబ్ వచ్చినప్పుడు ఇంకా నేను చేసుకుంటూ వెళ్ళాను. 14, 15, 16లో ఇంకా మ్యారేజ్ ప్రపోజల్ అయితే వచ్చింది. 16 November 2020, sorry, 16th 2016 November 24th మా మ్యారేజ్ అయితే అయిందండి. అదే రోజు మా హస్బెండ్ బర్త్డే కూడా. సో నాకు 2 ఈవెంట్స్ ఒకే రోజు అనమాట. సో ఇంకా మా మ్యారేజ్ అయిపోయిందండి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా నేను జాబ్ చేశానండి. ఇద్దరం జాబ్కి వెళ్ళే వాళ్ళము. హఫీజ్పేటలో చాలా చిన్న ఇల్లు, అప్పుడు 6,000 రెంట్కి అని మేము తీసుకున్నామండి. ఎందుకు ఇవన్నీ స్పెసిఫికేషన్స్ చెప్తున్నానంటే, మ్యారేజ్ అయిన కొత్తలో మాకు అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. ఇద్దరం జాబ్కి వెళ్ళే వాళ్ళం, మార్నింగ్ వెళ్ళే వాళ్ళం ఇద్దరం కలిసి, సాయంత్రం కూడా ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళం అనమాట. అంటే సేమ్ కంపెనీస్ కావు మాయి. తను హైటెక్ సిటీ మైండ్ స్పేస్లో వర్క్ చేస్తారు, నేను వర్చూసాలో వర్క్ చేసేదాన్ని కదా. సో ఇంకా ఇద్దరం బాగానే ఉండేదన్నమాట లైఫ్. ఇంకా వన్స్ ఎప్పుడైతే మా చిన్న పాప కడుపులో పడిందో అప్పుడు కూడా ఇద్దరమే కాబట్టి మమ్మల్ని మేము చూసుకునేంత శక్తి అయితే మాకు ఉండేది కదా. ఇనిషియల్ డేస్లో అంటే ప్రెగ్నెన్సీ ఫస్ట్ టైంలో అంటే థర్డ్ మంత్ ఆ టైంలో వచ్చేసి డాక్టర్స్ చాలా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారనమాట. ఇంకా ప్రాజెక్ట్ అంటే మనకు వర్చూసాలో ప్లేస్ అయిన తర్వాత కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి ఆ 2.5 ఇయర్స్. సో అది కూడా అంటే చెప్తానులేండి, ఒకవేళ ఫ్యూచర్లో కమింగ్ వీడియోస్లో చెప్పడానికి ట్రై చేస్తాను. జాబ్ కొట్టడంతో సరిపోదండి, ఆ జాబ్ని నిలబెట్టుకోవాలి కూడా. చాలాసార్లు బెంచ్కి వెళ్తాము, ప్రాజెక్ట్స్ ఏమి ఉండవు. ప్రాజెక్ట్స్ లేని బెంచ్లో ఉన్న కారణంగా మనకు వేరియబుల్ పే అనేది పోతుంది. వేరియబుల్ పే అంటే ఏంటిది ఇవన్నీ ఇంకా తర్వాత వీడియోలో చెప్తానండి. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఎక్కువ మంది ఉన్న వాళ్ళు ఉంటే చెప్తాను. మన ఛానల్లో అట్లా ఇంట్రెస్టెడ్ ఎవరు లేరు. సో అదనమాట మొత్తానికి. ఇంకా ఎప్పుడైతే మా పెద్ద పాప కడుపులో పడ్డప్పుడు నాకు డాక్టర్స్ అయితే చాలా బెడ్ రెస్ట్ చెప్పారండి. అసలు కాలు కింద పెట్టద్దు, మొత్తం కాళ్ళు ఎత్తులో పెట్టుకొని బెడ్ రెస్ట్లోనే ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను కూడా అలానే ఉన్నాను అనమాట ఎప్పుడు ఒక 5 మంత్స్ వరకు. ఇంకా అప్పుడు మా ఆఫీస్లో అడిగాను అనమాట, పెయిడ్ లీవ్ అనమాట అది. ఇంకా 2 మంత్స్ ఏమో రెస్ట్ తీసుకున్నాను మా ఇంట్లో. తర్వాత 5th month పడ్డ తర్వాత నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఇంకా రేపో మాపో 8 మంత్స్ పడతాయి అనగా అప్పటి వరకు నేను ఆఫీస్కి వెళ్ళే వచ్చానమాట. ఇంకా అప్పుడు మా రిసోర్స్ మేనేజర్ వచ్చేసి ఇంకా నాకు అప్పుడు ఏం ప్రాజెక్ట్ ఇవ్వలేదండి. నువ్వు బాగానే లేవు కదమ్మా, అసలు వీక్గా ఉన్నావు కదా, నువ్వు బెంచ్లోనే ఉండు, నీకు వేరియబుల్ పే ఏం రాదు, కానీ నేను మాత్రం ప్రాజెక్ట్లో కలెక్ట్ చేయంలేండి, మీరు బాగాలేరు కదా, హెల్త్ బాగాలేదు కదా, మీరు ప్రాజెక్ట్ కంటిన్యూ చేయలేరులేండి, మార్నింగ్ వచ్చేసి ఒక 6 అవర్స్ ఉండేసి వెళ్ళిపోండి అని చెప్పేసి చాలా చాలా బాగా నన్ను సపోర్ట్ చేశారనమాట మా ఆర్ఎం సార్. సో ఇంకా నాది కూడా అలానే అయిందనమాట. 3-4 మంత్స్ ఎన్ని 5, 6, 7 మొత్తానికైతే 3 మంత్స్ అయితే ఆఫీస్కి వచ్చి వెళ్ళేదాన్ని. అప్పుడు ఏం ప్రాబ్లం అనిపించేది కాదు. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళేదాన్ని. మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు డ్రాప్ చేసేది, అంటే ఆటోలే అనుకోండి. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేదాన్ని అనమాట. సో ఎప్పుడైతే మా ఇంకా తర్వాత మెటర్నిటీ లీవ్కి వెళ్ళిపోయానండి 8 మంత్స్ పడే ముందు. ఇంకా అది కొంచెం రిస్క్ అనిపించింది. అండ్ మా అప్పుడు ఇంకా రోడ్ వేస్తున్నారు వర్చుసా దగ్గర, అంటే గచ్చిబౌలి ఏరియాలో. ఇంకా రోడ్ వేసే టైంలో చాలా అంటే చాలా ప్రాబ్లం వచ్చిందనమాట. ఆటో కూడా డైరెక్ట్ వెళ్ళాలంటే చాలా ప్రాబ్లం వచ్చేది. ఆ గుంతులు అవి ఉంటాయి కదండి, గుతుకులు అవి ఇవి. సో ఇంకా ఆ టైంలో ఇంకా రిజైన్ చేయడం మంచిది. యాక్చువల్గా చాలామంది మా ఆఫీస్లో 9 మంత్స్ పడే వరకు వచ్చేవాళ్ళు అనమాట. అంటే మెటర్నిటీ లీవ్ 6 మంత్స్ బేబీ పుట్టిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అలా చేసేవాళ్ళు. సో ఇంకా నా డెలివరీ వచ్చేసి మా ఊర్లోనే కాబట్టి ఇంకా నేను డేర్ చేయదలుచుకోలేదు. ఇంకా 8 మంత్స్ ముందు, ఇంకా రేపు మాపో 8 మంత్స్ పడతాయి అనగా నేను వెళ్ళిపోయాను అనమాట. మా ఊరికి వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉండి మా పెద్ద పాపకి 6 మంత్స్ పడ్డ తర్వాత నేను వచ్చానమాట. సో అప్పటికి అసలు బేబీ పుట్టిన 4 మంత్స్కే నా మెటర్నిటీ లీవ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను 2 మంత్స్ ముందే తీసుకున్నాను కాబట్టి మెటర్నిటీ లీవ్ అయిపోయింది. ఇంకా బేబీ వచ్చిన తర్వాత ఇటు ఎక్కడ వదిలేయలేకపోయానండి నేను. బేబీని చూసుకోవాలంటే అంత చిన్న బేబీని చూసుకునే వాళ్ళు కాదు, మా ఇంట్లో వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు, నేను అక్కడే ఉండి జాబ్ చేసేటట్టు లేదు. అలా అప్పుడు నేను అడిగాను అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితే మరీ ఇంత చిన్న పాపని పాలు వదిలేసి అంటే అన్ని గంటలు కష్టమమ్మా, నువ్వు పొద్దున 9ంటికి వెళ్ళి సాయంత్రం 9ంటికి వస్తావు, చాలా కష్టము అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు అన్న తర్వాత సర్లే ఇంకొక 6 మంత్స్ ప్రొలాంగ్ చేద్దామని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళి అయితే నేను అప్లికేషన్ పెట్టుకున్నానండి. అంటే ఒక 6 మంత్స్ ఎక్స్టెండ్ చేయండి, మరి బేబీ చిన్నదండి అని చెప్పేసి అంటే అప్పుడు పాపం చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారనమాట 6 మంత్స్. ఆ 6 మంత్స్ తర్వాత ఇంక అప్పటికి మా అమ్మ నాన్నకి హెల్త్ అసలు బాగాలేదండి. ఇంకా చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. ఇంకా ఆ టైంలో మా వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు అంటే అస్సలు హ్యాపీ అనిపించలేదన్నమాట. ఇంకా తర్వాత ఇంకా నేను మొత్తానికే రిజైన్ చేయాల్సి వచ్చింది. కానీ నేను అప్పటికి కూడా రిజిగ్నేషన్ పెట్టలేదన్నమాట. ఇంకా పాపతోటి ఆఫీస్కి ఏం వెళ్తాము అది ఇది అని చెప్పేసి వెళ్ళలేదు. చిన్న పాప కడుపులో పడ్డ 5 మంత్స్కి నేను అప్పుడు రిజిగ్నేషన్ లెటర్ తీసుకున్నాను అనమాట. సో ఇంత టైము నాకు అక్కడ ఆఫీస్లో పీరియడ్ అనేది కౌంట్ అయింది. ఇంకా 2019 సెప్టెంబర్ 4th నేనైతే నా రిజిగ్నేషన్ లెటర్ అయితే తీసుకున్నానండి. అంటే మొత్తం 4 ఇయర్స్కి ఏమో, 4 ఇయర్స్కి పైన ఇచ్చారనమాట. అంటే మనం ప్రాజెక్ట్లో ఉన్న టైం మాత్రమే కౌంట్ చేస్తారు. అప్పటి వరకు అయితే నాకు ఇచ్చారండి, 4 ఇయర్స్ పైన ఇచ్చారు ఎక్స్పీరియన్స్ లెటర్ అనేది. నాకు నిజంగా అనిపిస్తుంది అండి, అంత కష్టపడి సంపాదించిన జాబ్ని నేను అంత ఈజీగా వదులుకున్నానా అని అనిపిస్తుంది. చూసుకునే వాళ్ళు లేనప్పుడు మాత్రం చాలా కష్టం అండి. అట్లాంటప్పుడు నేను పిల్లల్ని అక్కడ ఇక్కడ వదిలేసి నేను బాధపడలేను, బాధ పెట్టలేను ఎవరిని. ఇంకెంతకాలం మన వాళ్ళు మనల్ని చూసుకుంటా మన పిల్లల్ని చూసుకుంటా ఉండాలి అని చెప్పేసి నిజంగా నాకు ఆ కాన్సెప్టే నచ్చలేదు. మదర్హుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఎవరికైనా. మా అమ్మ కూడా జాబ్ చేస్తా అని నన్ను వేరే ఇంకెక్కడన్నా ఉంచేసి మా అమ్మ జాబ్కి వెళ్ళిపోయి ఉంటే నాకు ఇంత మదర్హుడ్ అనేది నాకు తెలిసేది కాదు కదా. సో అందుకనే నా పిల్లలకు కూడా అది అసలు మిస్ చేయొద్దు అని చెప్పేసి అనుకున్నాను నేను. అంటే నాతో పాటు జాబ్ చేసే వాళ్ళందరూ ఏంటిదంటే వాళ్ళందరూ హైదరాబాద్లో వెల్ సెటిల్డ్ అండి చాలామంది. సో వాళ్ళందరూ ఏంటిదంటే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఉండేవాళ్ళు, అందరు ఇక్కడే ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండేది కాదు. సో మొత్తానికైతే వాళ్ళు మేనేజ్ చేయగలిగారు. ఇంకా నేనైతే అప్పుడే రిజైన్ చేసేసాను అనమాట. ఇంకా చిన్న పాప కూడా వచ్చిన తర్వాత ఇంకా నాకు అర్థమైపోయింది. అంటే చిన్న పాప కడుపులో పడ్డాక ఇంకా అప్పుడు మా ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ప్రెగ్నెంట్ టైంలోనే 5th month ఏమో ఉండే, ఇంకా అప్పుడు చెప్పాను, మ్యామ్ నేను ప్రెగ్నెంట్ అండి, నేను అటు ఇటు ఎక్కువ కాలం తిరగలేను, ఎక్కువ టైం ఎన్నిసార్లు కూడా తిరగలేను, నేను మళ్ళీ మా ఊరు వెళ్ళిపోవాలి నేను అని చెప్పేసి అని. అప్పుడు నాకు రిజిగ్నేషన్ లెటర్ ఇవ్వండి అంటే అప్పుడు నా రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసి అప్పుడు నా ఐడి కార్డు వాళ్ళకి ఇచ్చానండి. అప్పటి వరకు నా ఐడి కార్డు నాతోటే ఉందన్నమాట. 2018-19 కూడా నా దగ్గరే ఉంది. అప్పుడు నిజంగా ఐడి కార్డు ఇచ్చిన నా రిజిగ్నేషన్ లెటర్ తీసుకున్నప్పుడు చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. నేను దీనికోసం ఎన్ని కష్టాలు పడి పేరెంట్స్ని ఎదిరించి హైదరాబాద్కి వచ్చి జాబ్ కొట్టినా నేను వదులుకుంటున్నా అని చెప్పేసి చాలా బాధ వేసింది. కానీ పర్వాలేదండి, చాలా ఏడ్చాను నిజంగా. మా ఇంట్లో వాళ్ళు కూడా వద్దమ్మా ఇలాంటి టైం లేడవద్దు అని చెప్పేసి అన్నారు. కానీ నిజంగా ఆ టైంలో మా వాళ్ళ మీద అసలు భారం వేయాలని నిజంగా అనిపించలేదండి. అందుకనే నేను రిజైన్ చేశాను. చాలామంది అనుకోవచ్చు ఇంత కష్టపడి ఎందుకు రిజైన్ చేశావు, అక్కడ ఆ ఏరియాకి వచ్చి చూడండి, మాదాపూర్ హైటెక్ సిటీలో వచ్చి చూడండి, చాలామంది జాబ్ చేయట్లేరా అంటే, జాబ్ చేసే వాళ్ళు డిఫరెంట్ అండి. వాళ్ళకి అక్కడ చూసుకునే వాళ్ళు ఉంటారు, అండ్ చూసుకునే వాళ్ళు హెల్తీగా కూడా ఉంటారు. ఇక్కడ చూసుకునే వాళ్ళు ఉండాలి అండ్ చూసుకునే వాళ్ళు హెల్తీగా ఉండాలంటే అందరికీ ఉండరు కదా, అందరికీ అది దొరకదు అందరికీ. సో నేనైతే అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుందండి, నేను ఇష్టపూర్తిగానే రిజైన్ చేశానని అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది అంత కష్టపడి సంపాదించిన జాబ్ కదా, ఆల్టర్నేట్ ఉంటే బాగుండేది అని చెప్పేసి అనిపిస్తుంది. ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇచ్చినా కూడా ఇప్పుడు అనిపిస్తుంది చేయలేను అని. ఎందుకంటే ఇంత గ్యాప్ వచ్చింది కదండి, 2018 ఆ టైంలో నుంచి గ్యాప్ వచ్చిందంటే 6 ఇయర్స్. ఇప్పుడు నిజంగా నేను ఒకవేళ మళ్ళీ ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అయినా కూడా అంత టైం అయితే నేను నేర్చుకొని ప్రాజెక్ట్ చేసే అంత ఓపిక అయితే ఇప్పుడు నాకు లేదండి. ఇప్పుడు ఇక అందుకనే అవన్నీ మానేసి గవర్నమెంట్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నానండి. అంటే ఇప్పుడు ఎట్లా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు, వచ్చినా రాకపోయినా నాకు తెలుసు నా ఈ కొద్ది గొప్ప ప్రిపరేషన్ తోటి జాబ్ వస్తుందా రాదా అనేది I can guess. But ఏంటిదంటే ట్రై అనేది ఖచ్చితంగా చేయాలి. అందుకని నా సైడ్ నుంచి ఎలాంటి లోపం లేకుండా నేనైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అయితే ట్రై చేస్తున్నానండి. ఇవైతే టైం టేకింగ్ కదా. సో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీలో ఇంకెవరైనా ఇలానే నాలానే సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తున్న వాళ్ళైతే కింద నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. Thank you so much for watching this video.